సిఐటియు జిందాబాద్, సిఐటియు వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత. వ్యతిరేకించండి వర్క్ అవుట్సోర్సింగ్ విధానాన్ని, వ్యతిరేకించండి వర్క్ అవుట్సోర్సింగ్ విధానాన్ని, పారద్రోలండి ఏలూరు నుంచి వర్క్ అవుట్సోర్సింగ్ విధానాన్ని, పారద్రోలండి ఏలూరు నుంచి వర్క్ అవుట్సోర్సింగ్ విధానాన్ని, కొనసాగించాలి ఆప్కాస్ విధానాన్ని, కొనసాగించాలి ఆప్కాస్ విధానాన్ని, వ్యతిరేకించండి ప్రైవేటీకరణను, వ్యతిరేకించండి ప్రైవేటీకరణను, వ్యతిరేకించండి ప్రైవేటీకరణను. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి మున్సిపల్ కార్మికుల ఐక్యత.
నగరంలో పారిశుధ్య పనుల నిర్వహణ నిమిత్తం వర్క్ అవుట్సోర్సింగ్ పద్ధతిని ప్రవేశపెట్టడాన్ని సిఐటియుగా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఈరోజు మున్సిపల్ వర్కర్స్ ఎంప్లాయీస్ యూనియన్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించాం. మరి రాష్ట్రంలోనే ఇటీవల కాలంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత వర్క్ అవుట్సోర్సింగ్ పద్ధతిని ప్రవేశపెట్టడం కోసం ప్రయత్నం చేసింది. నెల్లూరు నగరంలో వర్క్ అవుట్సోర్సింగ్ పద్ధతికి వ్యతిరేకంగా 20 రోజుల పాటు కార్మికులు పెద్ద ఎత్తున సమ్మె చేశారు. సమ్మె సందర్భంగా మంత్రి గారు హామీ ఇచ్చాడు, నెల్లూరు నగరంలోనే వర్క్ అవుట్సోర్సింగ్ పద్ధతిని రద్దు చేస్తామని చెప్పి హామీ ఇచ్చి నిలుపుదల చేసిన తర్వాత మరి ఏలూరు నగరంలో ప్రవేశపెట్టడం అనేటువంటిది చాలా అన్యాయం. తక్షణమే ఈ యొక్క ఆలోచన వెనక్కి తీసుకోవాలని చెప్పి మేము గౌరవ ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈ రోజున వర్క్ అవుట్సోర్సింగ్ పద్ధతి అనేటువంటిది మొత్తం కార్మికుల యొక్క ప్రయోజనాలకి తీవ్రంగా నష్టం కలుగజేస్తుంది, కార్మికులకి వాళ్ళ హక్కులకు భంగం కలుగజేసేటువంటిది. మరి ఇటువంటి పద్ధతి ద్వారా రానున్న రోజుల్లో మొత్తం మున్సిపల్ సేవలన్నింటిలో కూడా ప్రైవేట్ పరం చేయాలనేటువంటి ఆలోచన ప్రభుత్వం చేస్తున్నట్లు కనపడుతుంది. ఇది ప్రజలకు కూడా చాలా తీవ్ర నష్టం అనేటువంటిది మేము సిఐటికి మేము చెప్తా ఉన్నాం. మరి ఈ రోజున ఇప్పటికి కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఖాళీగా ఉన్నటువంటి పోస్టు భర్తీ చేయాలి. అలాగే మున్సిపాలిటీల్లో ఈ రోజున వందల సంఖ్యలో ఇంకా పారిశుద్ధ్య సేవలను మెరుగుపరచడానికి, నగరాలను అభివృద్ధి చేయడానికి, సుందరీకరణ చేయడానికి కార్మికుల యొక్క అవసరం ఉన్నది. మరి మీరు నియామకాలు చేయండి, కొత్తగా ఆప్కాస్ ద్వారా నియామకాలు చేయండి. ఆప్కాస్ ద్వారా మీరు 100 మంది తీసుకుంటారా, 400 మంది తీసుకుంటారా, తీసుకోండి. తీసుకున్న రకంగా నగరంలో పారిశుద్ధ్య సేవలు మరింత మెరుగుపరిచేటువంటి విధంగా ఆలోచన చేయండి తప్ప ఈ రకంగా వర్క్ అవుట్ సోర్సింగ్ పద్ధతిని తీసుకొచ్చి నెమ్మది నెమ్మదిగా ముక్కలు ముక్కలు చేసి కాంట్రాక్టర్లకి, ప్రైవేట్ వాళ్ళకి మొత్తం నగరాన్ని అప్పచెప్పాలని చెప్పి ఆలోచన చేస్తే మాత్రం ఈ రోజున సిఐటియుగా మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించము. తప్పనిసరిగా మేము ఆందోళన చేస్తాం, పోరాటం చేస్తాం. కాబట్టి ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క ఆలోచన తక్షణం వెనక్కి తీసుకోవాలా. ప్రత్యేకంగా ఏలూరు కార్పొరేషన్ యాజమాన్యం మేయర్ గారు, గౌరవ కమిషనర్ గారు కూడా స్పందించాలి. స్పందించి ఈ యొక్క వర్క్ అవుట్సోర్సింగ్ పద్ధతి ఏదైతే ఉందో ఈ పద్ధతిని నిలుపుదల చేయాలని చెప్పి మేము సిఐటి తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. విచ్చేయండి చందన బ్రదర్స్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.